పేరుకే పెద్ద ఆసుపత్రి వరంగల్ ఎంజిఎం, సమస్యలు మాత్రం అనేకం. సరైన డాక్టర్లు లేక, సరైన సమయానికి రాక రోగులు అవస్థలు పడుతున్నారు. ఖచ్చితంగా ఆ రోగులకు మెరుగైన వైద్యం అందించేందుకు మాత్రం ప్రభుత్వం, అధికార యంత్రాంగం ముందుండాలి. ఎంజిఎం సమస్యలపై ప్రత్యేక కథనం Aadhan news నుండి.
వరంగల్ జిల్లా ఎంజీఎంలో విధులు నిర్వహిస్తున్న డాక్టర్లు అందుబాటులో ఉండాలి, లేదంటే వెళ్లిపోండి. వారం రోజుల్లో నర్సుల తీరు మారాలి, లేదంటే చర్యలు తప్పవు. పేదలకు రోగాలు వస్తే వరంగల్ జిల్లా ఎంజీఎం దావఖానే దిక్కు. అనేక సమస్యలున్నమాట వాస్తవమే. ఉత్తర తెలంగాణకు పెద్ద హాస్పిటల్గా పేరుగాంచింది ఎంజీఎం. పేద ప్రజలకు ఏదైనా రోగాలు వస్తే తెల్లవారుజామున సద్దిబువ్వ పట్టుకొని ఆ దావఖానకు రావాల్సిందే. రోగంతో వచ్చిన వారు మాత్రం కష్టంగా ఇబ్బంది పడుతూ క్యూలైన్లలో నిలుచొని ఓపీ విభాగంలో పేరు నమోదు చేసుకోవాలి. పేరు నమోదు చేసుకున్నాక తెలుస్తోంది దావఖాన పరిస్థితి ఏంటి అనేది. వరంగల్ జిల్లాకు పెద్ద దిక్కు ఆ దావఖాన. అదే మహాత్మా గాంధీ మెమోరియల్ హాస్పిటల్. వరంగల్ జిల్లాకు మాత్రమే కాదు, మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్, ఇప్పుడు తెలంగాణ రాష్ట్రానికి చెందిన పేద ప్రజలు ఏదైనా అనారోగ్యం వస్తే mgm hospital దారి పట్టాల్సిందే. హాస్పిటల్కి వచ్చిన పేద ప్రజలకు అనేక సమస్యలు స్వాగతమంటాయి. ఇటీవల వరంగల్ జిల్లా కలెక్టర్గా బాధ్యతలు చేపట్టిన సత్య శారదాదేవి ఎంజీఎం హాస్పిటల్ను ఆకస్మిక తనిఖీలు చేపట్టారు. తనిఖీల్లో భాగంగా అనేక సమస్యలు కలెక్టర్ దృష్టికి రావటంతో సిబ్బందిపై సీరియస్ అయ్యారు. వైద్యులు ఎక్కువగా కనిపించకపోవటంతో హాజరు పట్టిక తెప్పించుకుని చెక్ చేయగా దాదాపు 40 మంది విధులకు హాజరు కాలేదని తెలుస్తోంది. ఒక డాక్టర్ ఏకంగా జూలై నెల రాకపోతే హాజరైనట్టు సంతకాలు చేసినట్లు కలెక్టర్ సత్య శారదాదేవి చూసి ఆశ్చర్యపోయారు. డాక్టర్లెందుకు రాలేదు, వారికి నోటీసులు ఇవ్వాలని సూపరింటెండెంట్ని ఆదేశించారు. హాస్పిటల్లో జ్వరాల బారిన పడిన వారి దగ్గరికి వెళ్లిన కలెక్టర్కు పలు విషయాలు పేషెంట్స్ తెలిపారు. ఉదయం నుండి ఇక్కడే ఉన్నామని, ఇప్పటి వరకు డాక్టర్ రాలేదని చెప్పారు. వార్డుల్లో, పరిసర ప్రాంతాల్లో పారిశుద్ధ్య పనులు బాగా లేవని, ఇలాగే ఉంటే చర్యలు తీసుకోవాలని కోరారు.
నిన్న నేను యాక్చువల్గా ఈ హాస్పిటల్కి వచ్చానండి. రిలేటెడ్ టు స్ట్రక్చర్ డిలాపిడేటెడ్ School of నర్సింగ్లో building కూలిపోతుంది, దాన్ని అక్కడి నుంచి స్టూడెంట్స్ చాలా రిస్క్లో ఉన్నారన్న ఉద్దేశంలో ఆ స్ట్రక్చర్ మార్చమని మనకి మొన్న డిస్ట్రిక్ట్ ఇన్ఛార్జ్ మంత్రి గారి రివ్యూలో, మన డిస్ట్రిక్ట్ మినిస్టర్ గారి రివ్యూలో ఈ డిస్కషన్ వచ్చిన దాన్ని బేస్ చేసుకొని నేను వచ్చాను. వచ్చినప్పుడు ఓపీ వార్డ్ చూసాం. చూసినప్పుడు అక్కడ కొన్ని మార్పులు చేయమని చెప్పాము. బట్ ఇవాళ సడన్గా వచ్చి చూసినప్పుడు ఎంతమంది స్టాఫ్ ఉన్నారు, ఎంతమంది లేరు, ఎలా వర్కౌట్ అవుతుంది అనేది చెక్ చేయడానికి వచ్చినప్పుడు 90% దాకా స్టాఫ్ కనపడ్డారు. ఎవరెవరైతే లేరో వాళ్ళ మీద ఇమీడియట్గా వాళ్ళకి నోటీసులు ఇచ్చి ఎందుకు వాళ్ళు యాబ్సెంట్ ఉన్నారు అనేది అయితే అడుగుతున్నాం. అంటే వాళ్ళు ఏం చెప్తున్నారు అని అంటే, కొంతమంది వార్డులో ఉన్నారంటున్నారు, ఆపరేషన్ థియేటర్లో ఉన్నారంటున్నారు. ఎక్కడ ఉన్నారు అనేది అంటే ఎక్కడా లేని వాళ్ళని ఐడెంటిఫై చేశాము. వాళ్ళు ఒక 5% దాకా ఉంటారు. అసలు వాళ్ళు ఎందుకు రాలేదు అనేది ఇప్పుడు ఫైండ్ అవుట్ చేస్తాం, చేసి వాళ్ళకి నోటీసెస్ ఇస్తున్నాం. రోగులు అందరితోటి నేను మాట్లాడానండి. ఎక్కడెక్కడ వెళ్తుంటే ఆ స్పెసిఫిక్ వార్డులో వాళ్ళందరూ ట్రీట్మెంట్ అయితే చాలా బాగా జరుగుతుందని చెప్పారు. ఎక్కడెక్కడైతే అసౌకర్యంగా నేను ఫీల్ అయ్యానో కి అక్కడ టేబుల్స్ లేవు, వాళ్ళు కూర్చోవడానికి బెంచెస్ లేవు అనే దగ్గర వీళ్ళకి మార్పులు చేయమని అయితే చెప్పాను నేను. సో that ఎక్కడ పేషెంట్స్ తోసుకోకూడదు. వాళ్ళు అప్పుడే రోగిగా ఉన్నవాడు సరిగా ఎఫెక్టివ్గా నిలబడలేడు. సో వాళ్ళు మంచిగా కూర్చొని డాక్టర్ విజిట్ చేసుకున్న తర్వాత వెళ్ళే ఏర్పాటు ఏదైతే ఉందో అక్కడ ఎక్కువ మంది ఉండడంతో బెంచెస్ ఉన్నాయి, లేకని కాదు. అడిక్వేట్ బెంచెస్ ఏమనేది ఇంకా అడిషనల్ బెంచెస్ ఎక్కడెక్కడ అవసరమో అవి ఏమని చెప్పాను నేను. దీనికి 2 ప్రాంగ్డ్ అప్రోచ్ చెప్పాను. అంటే రెండు విధాలుగా మనం యాక్షన్ తీసుకోవాల్సి ఉంటుంది. ఒకటి ప్రివెన్షన్, అసలు రాకుండా చూసుకోవడం. దానికి మనం మున్సిపల్ డిపార్ట్మెంట్తో సమన్వయం చేసుకొని ముందే ప్రివెన్షన్గా ఫీవర్స్ లైక్ మలేరియా కానీ డెంగ్యూ కానీ రాకుండా దోమల నివారణ బేసికల్గా చేసుకుంటే ఫీవర్స్ రావు. ఫ్లూ లాంటి జబ్బులు ఇలాంటివి ఏమన్నా వస్తే ఇక్కడ స్పెసిఫిక్ టెస్ట్లకి గాను ఏవైతే వీళ్ళు ప్రాబ్లమ్స్ చెప్తున్నారో, కొన్ని ఇష్యూస్ లాగా కెమికల్స్ లేవు ఇట్లాంటివి వాళ్ళు చెప్పారు. అసలు ఎక్కడ ఇష్యూ ఉందో ఐడెంటిఫై చేసి ఫస్ట్ ఆఫ్ ఆల్ అన్ని ల్యాబ్స్లో కెమికల్స్ అన్నీ ఉండేటట్టు, రోగులు రాగానే వాటి ఇమీడియట్గా టెస్టులు జరిగి ఆ టెస్ట్ల నుంచి వచ్చిన రిజల్ట్ బేస్ చేసుకొని తగిన మందులు తీసుకొని వాళ్ళు తగ్గాలి. బట్ బేసిక్ ఐడియా ఏంటంటే ప్రివెన్షనే. మనకి జబ్బులు రాకుండా చూసే అవకాశం ఉండదు. మోస్ట్ ఆఫ్ the time మన చేతిలో ఉండదు. జబ్బు వస్తుంది, వచ్చినప్పుడు దాని కొరకు అడిక్వేట్గా టీమ్స్ వీళ్ళని రెడీ చేసుకోమని అయితే చెప్పున్నాం.
నుంచి తిరుగుతాను హాస్పిటల్ చుట్టూరుగా తిరుగుతా అంటే నాకు 2 సార్లు ఎక్స్రా అని చెప్పిండు. ఒక ఎక్స్రాలో తీస్తే ఏం రాలేదు. మళ్ళీ ఎక్స్రా అని శనివారం రోజు తీసిండు ఎక్స్రా అని. ఎక్స్రా తీస్తే ఈ డాక్టర్ ఏం చేసిండంటే ఇక్కడ రాసిండు సార్, రాసిండు ఎక్స్రా అని. ఆ రోజు పోతేమో బంద్ ఉండే, ఎక్స్రా ఖరాబ్ అయిందని అన్నారు. మళ్ళీ సోమవారం రమ్మన్నారు. సోమవారం పోతేమో మళ్ళీ ఇక్కడ రాసిన తర్వాత డేట్ కూడా రాసిండు. రాసిన తర్వాత నాకు ఏంటిదంటే అక్కడ తిప్పిస్తాను, ఎక్స్రా తీస్తలేరు ఏం లేదు. పొద్దుగాల 7 గంటలకు వచ్చిన వాళ్ళు 10 గంటల వరకు అన్నారు. 10 గంటల లైన్లో ఉన్నా కూడా ముందు కానీ వెనక వెనక కానీ ముందు కానీ తిప్పిస్తాను. ఇక్కడ కాదు అక్కడ, అక్కడ కాదు అక్కడ అని. మళ్ళీ లోపల పోయి డాక్టర్ దగ్గర అయితే మళ్ళీ ఆయన స్లిప్ ఇస్తే మళ్ళీ పోయి మళ్ళీ లోపల ఆగితే మళ్ళీ లంబర్ వేసుకుని రమ్మన్నారు. ఇవన్నీ తిప్పించుడు ఎందుకు సార్ ఇదంతా?
జూలైవాడ నుంచి.
ఇక హాస్పిటల్ చూపించుకోవడానికి వచ్చినాం. ఏ నొస్తుందని ఇక 1 మంత్ నుంచి నొస్తుందంటే కూడా తక్కువ అవుతలేదు. టాబ్లెట్ అవి రాసిస్తున్నారు, ఇవి రాసిస్తున్నారు, అసలు తక్కువ అయితే అసలు ఏం లేదు. వచ్చుడే వేస్ట్ అసలు అనిపిస్తుంది నాకైతే ఇక్కడ. అట్లా మొత్తం బాడీ అంతా దెబ్బ తాకినాయి. ఇక ఏందో గవర్నమెంట్ కదా అని వస్తున్నాం మేము. గవర్నమెంట్ దగ్గరకు వాళ్ళు సరిగా చూస్తలేరు. బొక్క బొక్క అది ఏదో చేస్తా అన్నారు, అది చేస్తా అన్నారు, ఇది చేస్తా అన్నారు, చేస్తలేరు. ఏం చేయాలి తప్పలేదు. ఇక రోజు వచ్చుడే ప్రతి మండే మండే వచ్చుడు చూపించుకున్నాడు. వాళ్ళు ఏందో టాబ్లెట్ ఇస్తున్నారు మాకు, మంచి మంచి టాబ్లెట్ అసలు ఇస్తలేరు. ఏం చేయాలి ఇక ఏం లేదు, పరిస్థితి అట్లా అవుతుంది మాది.
చికాకు పెట్టుకుంటున్నారు సారు, చాలా చికాకు పెట్టుకుంటున్నారు, సరిగా ఇవ్వట్లేదు. 12 గంటల వరకే క్లోజ్ అయిపోయిందమ్మా పోండి అంటున్నారు. 12 గంటల వరకే క్లోజ్ అయిపోయింది పోండి అని అంటున్నారు. ఇక వాళ్ళు 12 అయిందంటే కథం, ఇక 9, 10 వరకు వస్తాను.
ఇప్పుడు 15 డేస్ అవుతుంది సార్, ఇప్పటికీ కొలిక్కి వచ్చింది ప్రాబ్లం.
హాస్పిటల్లో చాలా సమస్యలున్నాయి. రోజుకి సుమారు 1000 మందికి పైగా ఓపీ విభాగంలో అవుట్ పేషెంట్స్ వస్తున్నారని, దవాఖానలో అవుట్ పేషెంట్, ఇన్ పేషెంట్ ఈ సీజన్లో ఇంకా పెరిగే అవకాశం ఉందని, హాస్పిటల్లో డాక్టర్ల కొరత బాగా ఉందని అన్నారు. ఇంత పెద్ద హాస్పిటల్ కనీసం 10 మంది ఆర్ఎంఓలు ఉంటే బాగుంటుందని, సూపరింటెండెంట్ పోస్టులు పెంచాలని తెలిపారు. అడ్మినిస్ట్రేషన్కు సెపరేట్ ఆర్ఎంఓలు ఉండాలని పై అధికారుల దృష్టికి తీసుకువెళ్లామని అన్నారు. ఇప్పటికైనా పెద్ద హాస్పిటల్గా పేరున్న ఎంజీఎంలో పేదలకు మెరుగైన చికిత్స అందించే బాధ్యత ప్రభుత్వానిది, హాస్పిటల్లో విధులు నిర్వహిస్తున్న వారిదని పేషెంట్స్ కోరుతున్నారు.